ചേസേ ఐదు తెలివి తక్కువ పనులు ఒకటి తెలివైన పురుషుడు స్త్రీ యొక్క గుణాన్ని చూసి వివాహం చేసుకుని సుఖపడతాడు తెలివి తక్కువ పురుషుడు స్త్రీ అన్నాన్ని చూసి కామంతో వివాహం చేసుకుని కష్టపడతాడు రెండు తెలివైన పురుషుడు నలుగురిలో భార్య పరువు కాపాడతాడు భార్యకు తగిన గౌరవాన్ని కల్పిస్తాడు తెలివి తక్కువ పురుషుడు తన తల్లి ముందు బంధువులలో భార్యను తక్కువగా చులకనగా చేసి మాట్లాడతాడు మూడు తెలివైన పురుషుడు స్త్రీ యొక్క కామ కోరికలు తీర్చి తనని సుఖపడతాడు తెలివి తక్కువ గలవాడు స్త్రీని పరులపాలు చేస్తాడు నాలుగు తెలివిగల పురుషుడు తన సంపాదన గురించి ఎవరికీ చెప్పడు తెలివి తక్కువ పురుషుడు తన సంపాదనను పెంచి అందరికి చెప్పుకుంటాడు ఐదు తెలివి తక్కువ పురుషుడు తన స్నేహితులను ఇంటిలోనికి రానిస్తాడు వాళ్లతో ఇంటి లోపల పార్టీలు చేసుకుంటాడు కానీ తెలివైన పురుషుడు తన స్నేహితులతో ఎప్పుడు ఇంటి బయటే మాట్లాడి పంపించేస్తాడు ఇంటి లోపలికి రానివ్వడు ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి